మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ కృప కలుగునగాక. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ప్రభువు మిమ్మల్ని మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. మీకు మాట చెప్పాలని కోరుకుంటున్నాను. మీ సంతోషంలో నేను పాలు పొందాలని ఆశపడుతున్న సర్వమానవాళి సంతోషంలో మీకును పాలు కలుగునగాక. ఈ శుభవేళ యేసు ప్రభు పుట్టాడని ప్రపంచమంతా చెప్పుకుంటున్నారు, సంబరాలు చేసుకుంటున్నారు. చాలామంది పుట్టారు, చాలామంది చనిపోయారు. వాళ్ళ జన్మదిన కార్యక్రమం ముగింపు ఎలా ఉందో, ఇప్పుడు ఎలా ఉందో ఎరుగుదాం. కానీ యేసు ప్రభు పుట్టి 2000 సంవత్సరాలు దాటిపోయి 23వ సంవత్సరాలు నడుస్తూ ఉన్న 2023 ప్రజలు ఇంకా ఆయన మర్చిపోలేదు, మర్చిపోరు కూడా. ఆయనను బట్టి సంబరాలు ఎక్కువయ్యాయి. ప్రపంచంలో నలుదిశల అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. దానికి మేము సాక్షులం అన్నట్టుగా జరుగుతున్న కార్యక్రమాలు కొట్టొచ్చినట్టుగా మనకు కనిపిస్తున్నాయిగా. ఎంతకీ యేసు ప్రభు జననాన్ని గురించి అన్ని సంబరాలు ఎందుకు చేసుకోవాలి? బైబిల్లో మాట చెప్పనా? కొంతమంది గొర్రెల కాపరులట మందన కాచుకొనుచుండగా పరలోకం నుంచి దేవుని దూత దిగి వచ్చాడు. ఆ వెలుగును చూసి కంగారు పడ్డారు, గుంపును చూసి ఆశ్చర్యపడ్డారు. వచ్చిన వాళ్ళు ఏమన్నారంటే, భయపడకండి, దావీదు పట్టణమందు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఆయన పేరే యేసు. ఆయన మీ కొరకు దావీదు పట్టణమందు పుట్టి ఉన్నాడు. బాగా వినండి, మీ కొరకు అనే మాట రాయబడింది. మనం అనుకునేది ఏమిటంటే యేసు ప్రభు వారి కొరకు వీరి కొరకు అని. చెప్పింది ఎవరికి? చదువులేని గొర్రెలకు. మీకు శుభవార్త అని చెప్పలా, ప్రపంచానికే ఇది శుభవార్త అన్నాడు. ప్రపంచానికి శుభవార్త ఏమిటి అని అడిగితే ఇక్కడ రాయబడింది మీ కొరకు. ఆయన ఎవరో తెలుసా? నమ్మిన వానికి తోడై ఉంటాడు, నడిచే వాళ్ళకి బాటై ఉంటాడు, భక్తి కలిగిన వాళ్ళకి దీపమై ఉంటాడు. మరి ఒక రకంగా చెప్పాలి అనుకుంటే బైబిల్ లేఖనం ప్రకారం మీ కొరకు మనకు ఆయన పుట్టి ఏం చేశాడు అని అంటే అపొస్తలుల కార్యం 3వ అధ్యాయము చాలా తేటగా ఓ చక్కని వాక్యం జ్ఞాపకం చేయబడింది. ఆ వాక్యాన్ని నేను మీ కొరకు చదువుతాను, జాగ్రత్తగా వింటే బాగుంటుంది. మనలోని ప్రతి వానిని ఆశీర్వదించుటకు ఆయనట పనిచేశాడట. తన సేవకుని పంపి, దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వారిని దుష్టత్వాన్ని నుంచి విడుదల చేసి ఆశీర్వదించాడు. అంటే ఆయన నిన్ను ఆశీర్వదించడానికి పుట్టాడు.
కాకపోతే ఆశీర్వాదానికి అప్పుడప్పుడు ఆటంకాలు మొదలవుతున్నాయి, అడ్డు మొదలవుతుంది. దీవెనేమో గుమ్మం దాకా వస్తుంది, ఇంట్లోకి రావటంలా. రాబడేం వస్తుంది, మిగలటంలా. క్షేమమని కోరుకుంటున్నాం, రోగులమై ఉంటున్నాం. సంపాదించాం అనుకుంటున్నాం, చినిగిన సంచిలో వేసినట్టుంది. మరి ఇంకా ఆశీర్వాదం ఎక్కడ? కొన్నిసార్లు ఆశీర్వాదం వచ్చినట్టుంటుంది, రెక్కలు వచ్చిన పిట్టలాగా ఎగిరిపోతుంది. ఈరోజు సేవకుడుగా నేను చెప్పగలిగిన మాట, నీకు దేవుని దీవెనలు కలగాలని 2000 సంవత్సరాల క్రితం బాలయేసుగా పుట్టాడు. భాగ్యవంతుడుగా, రక్షకుడుగా, ఏలేవాడుగా నడుస్తున్నాడు, నిలుస్తున్నాడు. మరి ఈ స్థాయిలో ఉన్న తర్వాత నీకు ఆశీర్వాదం కలుగుతుందా? ఆశీర్వదించడం మీ కొరకు అంటే పేరు పేరు నీ కొరకు, నీ కొరకు, నీ కొరకు, నీ కొరకు. ఇంతకీ ఆశీర్వాదం రాకపోవడం కారణం ఏంటో తెలుసా? కాలువ నిండా నీళ్లు ఉన్నాయి, పంట పొలానికి రావట్లే. పెద్ద కాలువ, చాలా ఎక్కువ నీరు ప్రవహిస్తుంది. కానీ పంట పొలం రాకపోవడం కారణం ఏంటంటే, ఆ పెద్ద నీటి ప్రవాహంలోంచి చిన్న కాలువ ద్వారా నీ పొలానికి రావాలి. అప్పుడు రైతన్న చూస్తాడు ఎందుకు రావట్లేదని. వెంటనే ఆ భాగాన్ని చూసి కర్రతో తోరణ కాస్త పొడుస్తాడు. అందులో గడ్డి, చెత్త, పేరుకుపోయినవన్నీ బయటకు వచ్చేస్తాయి. మరుక్షణమే ఆయన పడ్డ ప్రయాసకు తగ్గట్టుగా నీరు నేరుగా చేను నిండేటట్టుగా పడుతుంది. కారణం ఆటంకం తొలగించడం. ఎన్ని సంవత్సరాల క్రిస్మస్ ఆరాధన చేసినా దుష్టత్వం మానకపోతే, అవిధేయత మానకపోతే, పాపాన్ని మానకపోతే, దేవుని కృప రాకుండా నువ్వే అడ్డుగా ఉంటే శాపమేగా. ఈ రోజున మీ క్రిస్మస్ సందర్భంగా మీకు చెప్పగలిగింది, దుష్టత్వాన్ని మానండి, ఆయన మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఆయన మీకు రక్షకుడుగా ఉండబోతున్నాడు. మీ శాపాన్ని కొట్టివేసి ఆశీర్వాదం కలుగజేయబోతున్నాడు. అట్టి కృప మీకు కలగాలని ఓ సేవకుడిగా కోరుకుంటూ ఈరోజు చెప్పగలిగిన మాట ఏమిటో తెలుసా? మీ కొరకు ఆయన పుట్టాడు. నీవు ఆయన మాట వింటే చాలు, ఆయన పాదాలు పడితే చాలు, అయ్యా అని పిలిస్తే చాలు, తప్పనిసరిగా నీ జీవితంలో రక్షణ జరుగుతుంది, ఆశీర్వాదం జరుగుతుంది, శాపం కొట్టివేయబడుతుంది. మీ కొరకు దేవుడి క్రిస్మస్ పండుగలో ఈ పని చేయగలిగిన వాడు ప్రభు మిమ్మల్ని దీవించునగాక. ప్రేమస్వరూపి వందనాలయ బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. క్రిస్మస్ పండుగ చేసుకుంటున్న మానవులందరినీ దీవించండి. వాళ్ళ జీవితాలు పండాలి, వెలుగుతో నింపబడాలి, పాపం కొట్టివేయబడి ఆశీర్వదించబడాలి. పిల్ల పిల్ల తరణ బిడ్డలను దీవించి మేలుతో తృప్తిపరిచి రక్షణ భాగ్యం కలుగు చేసి ఆనందంతో సంతోషంతో సాగడానికి కార్యాన్ని చేసి మీరు మహిమ పొందుమని యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.